నెల్లూరు నగరం 52వ డివిజన్లోని యాదవ వీధి, రంగనాయకులపేట ఆలయం తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు. ముందుగా ఆమెకి రెండు డివిజన్ల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రమాదేవి డివిజన్లోని ఇంటింటికెళ్లి టీడీపీ సూపర్ 6 కరపత్రాలు అందజేస్తూ 2014 నుంచి 2019 వరకు నారాయణ చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నారాయణను అఖండ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం రమాదేవి మీడియాతో మాట్లాడారు. 2014 నుంచి 2019 వరకు నారాయణ చేసిన అభివృద్ధిని, 2019 నుంచి 2024 వరకు వైసీపీ చేసిన అభివృద్ధిని, ఆ రెండు వ్యత్యాసాలను ప్రజలు గమనించారన్నారు. మా బతుకులు మారుతాయి, మా నెల్లూరు అభివృద్ధి జరుగుతుందని ఒక్క ఛాన్స్ ఇచ్చాం కానీ మా బతుకులు మారలేదు, నగరం అభివృద్ధి జరగలేదన్నది మా కళ్లకు కనిపిస్తోందమ్మా. ఈసారి ఆ తప్పు చేయం, ఖచ్చితంగా సైకిల్ గుర్తుకే ఓటేస్తాం, మా నారాయణ సార్నే గెలిపించుకుంటామని ప్రజలు మాకు కొండంత ధైర్యాన్ని ఇస్తుండడం నిజంగా చాలా సంతోషంగా ఉందన్నారు.
ఈరోజు 52వ డివిజను 19వ బూతులో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఓటు వేసి గెలిపించమని అభ్యర్థించటానికి ప్రతి ఒక్కరిని కలుస్తూ వస్తున్నాము. స్పందన చాలా అనూహ్యంగా ఉంది. ఒకటి, ప్రతి వ్యక్తి ఒక ఇంటికి వెళ్ళి ఎంటర్ అయ్యి మా ఈ రకంగా చేశారు, లేకుంటే ఈ రకంగా చేయబోతున్నారు అని చెప్తే, మాకు మీరేమీ చెప్పబడలేదు పొమ్మ, మేము వేసేది ఖచ్చితంగా ఇదే, మాకు తెలుసు, మాకు వ్యత్యాసము తెలుసు. అంతకుముందు సారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఎలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, ఆ తర్వాత ఒక్క ఛాన్సు అనే దాంతో వేరే వాళ్ళకి ఒక అవకాశము ఇచ్చినప్పుడు అది ఎలా ఉండింది, రెండిటికి వ్యత్యాసము మాకు చాలా కళ్ళకు కట్టినట్టుగా కనిపించింది. సో కాబట్టి నువ్వు ఇప్పుడు ప్రత్యేకంగా వచ్చి చెప్పాల్సింది ఏమీ లేదు, మాకు తెలుసు. మాకు నెల్లూరు అభివృద్ధి చెందాలి అంటే తప్పకుండా నారాయణ సారు రావాలి, వచ్చి తీరాల్సిందే, దానికి మేము సార్ని ఖచ్చితంగా గెలిపించుకుంటాము అని చెప్పి వాళ్ళు ఘంటాపదంగా చెప్తున్నారు. తర్వాత ఇంకొకటి, నారాయణ సారు కూడా మాట్లాడుతూ చెప్పిన విషయము, ఆల్రెడీ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు లేకపోతే పెన్షన్ కార్యక్రమాలు కానీ ఏదైతే ఆల్రెడీ ఒక పథకాలు ఇప్పుడు ఇస్తూ ఉన్నారో వాళ్ళ అన్ని పథకాలు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. అంటే ఆ ప్రభుత్వం నిన్న ఒక మహిళ దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు ఆమె అమ్మ ఒక్క నిమిషం చిన్నగా అని లోపలికి పిలిచింది. లోపలికి వెళ్ళినప్పుడు అడుగుతుంది, నా పెన్షన్ ఏమన్నా కొట్టేస్తారమ్మా అని. నీకు వస్తోందా పెన్షను? వస్తుంది. ఎందుకు కొట్టేస్తారమ్మా? ఏముందమ్మా అంటే మీకు ఓటేయాలనుకుంటున్నాము, అంటే వేరే వాళ్ళకి పోయినసారి ఓటేసామని చెప్పి ఈసారి ఏమన్నా వస్తే కొట్టేస్తారేమో భయం అన్నమాట. అంటే ఉన్న పథకం ఉన్న వాటిని ఏమన్నా తీసేస్తారేమో అనే భయము. అంటే వేరే వాళ్ళు వస్తే ఉన్నవన్నీ తీసేస్తారు అని చెప్పి వాళ్ళు చెప్పి ఉండటం వలన వాళ్ళకి ఆ భయం ఉంది లోపల. ప్రతి ఒక్కరికి నిన్న నారాయణ గారు కూడా ప్రత్యేకంగా అందరికీ చెప్పారు, ఏవైతే పథకాలు ఉన్నాయో వాటిని ఇంకా బెటర్గా చేసి అందిస్తారే తప్ప వాటిని అన్నిటినీ పక్కన పెట్టాలి, లేకుంటే వాటిని డిస్కంటిన్యూ చేయాలి, లేకపోతే వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశము మనకి ఉండదు. తెలుగుదేశం ప్రభుత్వానికి అట్లా ఉండదు. ఉన్న పథకాల్ని ఇంకా బెటర్గా చేసి ఇవ్వటము, కంటిన్యూ చేయటమే జరుగుతుంది. దానికన్నా ఏమన్నా చేయగలిగితే బెటర్గా చేస్తారు అనేది సార్ చెప్పిన విషయము. ఆ మహిళకి అదే చెప్పి, కాబట్టి నువ్వు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పి ముందుకి కదలటం జరిగింది. కానీ వారి యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ మాకు ఇంకా బూస్టప్ ఇస్తున్నాయి. దాంతో మేము అత్యంత ఉత్సాహంతో ముందుకి కదలటం జరుగుతుంది. దీనికి వారి యొక్క అంటే ఏవైతే పథకాలు ఉన్నాయో, ఏవైతే మనం కంటిన్యూ చేస్తామని తెలుగుదేశం తరఫున చెప్తున్నారో అవన్నీ ప్రజల్లోకి తీసుకొని వెళ్తున్న మన కార్యకర్తలకి, ఎన్టీమ్ మెంబర్స్కి, తర్వాత మహిళా శక్తి టీంకి, బూత్ కన్వీనర్లకి, తర్వాత బిఎల్ఎస్కి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
52వ డివిజన్లో 19వ బూతు, 21వ బూతు మెడ్జిగా మేడం గారు, రమాదేవి మేడం గారు తిరుగుతున్నారు. ఈ బూత్లో నారాయణ సార్ గారు మంత్రిగా ఉన్నప్పుడు మినరల్ వాటర్ ప్లాంట్ కానీ, ఇక్కడ రోడ్లు కానీ, డ్రైనేజ్ కాలువ కానీ నారాయణ సారు ఇక్కడ 33 లక్షలతో నారాయణ సార్ మంత్రిగా ఉన్నప్పుడు ఈ బూత్లో ఆయన అభివృద్ధి పనులు చేశాడు. అదేవిధంగా ఈ 52వ డివిజన్లో నారాయణ సార్ చేసిన పనులకి, ప్రతిపక్ష నాయకుడు అనిల్ చేసిన పనులకి తేడా అందరికీ తెలుసు. అందువల్ల మేడం గారు ఈ డివిజన్లో, ఈ బూత్లో పర్యటిస్తుంటే ఈ డివిజన్లోని వాళ్ళందరూ సార్ గారి అభివృద్ధిని వేరే చేసుకొని ఈరోజు మేడం గారికి అందరూ హామీ ఇస్తున్నారు. ఏమని, మేడం మీరు చెప్పబడలేదు, మేము వేసేది నారాయణ సార్కే అనేది.
ఆ ఓటర్ దగ్గర ఆ మాట వింటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. అందువల్ల ప్రతి ఒక్కరూ నారాయణ సార్కి ఓటేసి 1,00,000 మెజార్టీతో నారాయణ సార్ని గెలిపించవలసిందిగా కోరుచున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.